హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. అందరూ ఫుల్ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఉదయాన్నే అయితే నేను లిఫ్ట్ మిషన్ పని ఉంటేనేమో ఆరున్నరకు లేస్తాను ఫ్రెండ్స్. ఇంకా లిఫ్ట్ మిషన్ పని లేకపోతే ఇంకా ఏడింటికి అయితే లెగుస్తాను. ఇంక ఇప్పుడు టైం అయితే పావు తక్కువ ఏడవుతుంది. ఫస్ట్ అయితే వాకిలి ముందర ఊడుచుకొని ముగ్గు అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇంకా నేనైతే ఇంట్లో పనులు చేసుకుంటాను. ఇంకా మా అమ్మమ్మ మా తాత అయితే ఉదయాన్నే లేవగానే మా పిల్లల కోసం అయితే స్కూల్కి వెళ్తారు కాబట్టి ఇంకా నీళ్ళు అయితే కాగబెడతారు, పొయ్యి ముట్టిస్తారు ఫ్రెండ్స్. ఇంకా వేడివేడిగా నీళ్ళు అయితే మా పిల్లలు పోసుకుంటారు. ఇంక ఇప్పుడు నేనైతే ఇంట్లో గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను. ఉదయాన్నే గిన్నెలన్నీ తోమేస్తాను. మేము ఎక్కువ మంది ఉంటాం కాబట్టి ఎక్కువ గిన్నెలు వస్తాయి ఫ్రెండ్స్ మాకు ఎప్పుడు. ఇంకా రోజుకైతే రెండు సార్లు అయితే గిన్నెలు తోమేస్తాము, ఉదయాన్నే సాయంత్రము. ఇంక ఉదయాన్నే అయితే నేను తోముతాను, సాయంత్రం అయితే మా పిల్లలు స్కూల్ నుండి వస్తారు కదా, వాళ్ళే గిన్నెలన్నీ తోమేస్తారు. గిన్నెలు తోమటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంక ఈ టబ్బుడు గిన్నెలు అయితే వచ్చాయి. ఇంకా గ్యాస్ పొయ్యి అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ గ్యాస్ పొయ్యి అంతా క్లీన్ చేసుకొని అప్పుడు పొయ్యి ముట్టించుకుంటాను. ఇంకా ఏ వంట అయినా కానీ తొందర తొందరగా చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే మూడు పొయ్యిలు ఉన్నాయి కదా. ఇంకా మూడు పొయ్యిల మీద అయితే గబగబా వంట చేసుకుంటాను నేనైతే, తొందరగా అయిపోతుంది. ఎవరు ఇంకా గ్యాస్ పొయ్యి అంతా అయితే నీట్గా తుడిచాను ఫ్రెండ్స్ చూడండి.
ఈరోజు మా పిల్లలకి టిఫిన్ అయితే చూడండి, రాత్రి అన్నం అయితే చాలా మిగిలింది. ఇంక ఈ అన్నం అయితే పులిహారం చేస్తున్నాను. ఇంక ఇదైతే ఇంకా నిన్నటి పెసరట్టు పిండి. ఇంక పెసరట్లను ఇంకా ఉన్న అన్నం అయితే సద్ది అన్నము తాలింపేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక పొయ్యి మీద అయితే టీ పెట్టేశాను. ఇంకా పొయ్యి మీద అయితే అట్ల పెన్నం కూడా పెట్టేశాను ఫ్రెండ్స్. ఇంకా ఫస్ట్ అట్లు పోసుకుందాం, తర్వాత అన్నం కూడా తాలింపు వేసుకుందాం. ఇంకా సద్దన్నం మిగిలి ఉంటే ఇలా అన్నం అయితే తాలింపు వేస్తాను మా పిల్లలకి, తింటారు, చాలా బాగుంటుంది. ఆ రేణుక చూడండి లేచి ఇంకా ఆటలాడుతుంది, హాయ్ చెప్తుంది అందరికీ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అందరు అన్నం తాలింపు వేసుకోవడానికి అయితే రెండు నిమ్మకాయలు ఫ్రెండ్స్, రెండు నిమ్మకాయలు కోసాను. ఈ అన్నం అయితే కలుపుకుందాం. ఫస్ట్ నిమ్మకాయను కొంచెం సాల్ట్ వేసుకొని అన్నం కలుపుకుందాం బాగా. ఈ నిమ్మకాయలు కూడా పిండి వేసుకుందాం. ఇత్తులన్నీ అయితే తీసేసాను. ఇత్తులు చూడండి, ఒకటి అర ఇత్తులు పడకూడదు. ఇత్తులు పడితే ఏంటంటే చేదుగా ఉంటుంది. ఇంకా రెండు ఇత్తులు కూడా తీసేసాను ఫ్రెండ్స్. ఇంకొకటి అయితే ఉంది. ఈ ఒకటి మనం ఈ పులుపు చూసి తర్వాత పిండుకుందాం. ఇప్పుడు దీంట్లోనే సాల్ట్ సాల్ట్ వేసుకుందాం. పులిహోరానికి సరిపోను సాల్ట్. సరిపోతే మళ్ళీ కలుపుకుందాం. కలుపుకొని బాగా పక్కన పెట్టేసుకుందాం. అన్నం అయితే బాగా కలిపేసాను. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈ లోపల తాలింపు వేసుకుందాం. టీ కూడా కాగాయి ఫ్రెండ్స్. ఇప్పుడు పాలు అయితే పోసుకుందాం. ఇంక ఇవైతే గోల్డ్ పాల ప్యాకెట్, పాలు చిక్కగా చాలా బాగుంటాయి. కళాయి అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి నూనె కూడా పోసాను. నూనె అయితే వేడవుతుంది. ఇంకా తాలింపు వేసుకోవడానికి అయితే కొన్ని మినపప్పును, కొంచెం జీలకర్ర, ఇంకా మూడు ఎండుమిర్చి, ఇంకా కొన్ని శనగిత్తనాలు కూడా వేసాను. ఇంకా నూనె అయితే వేడైంది, తాలింపు వేసుకుందాం. ఇంక ఇప్పుడైతే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఎండుమిరపకాయలు అయితే మంట ఉండవు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. డిమార్ట్లో తెచ్చాను. ఇంకా పక్కనైతే పని చేస్తున్నారు, అందుకని కొంచెం వాయిస్ ఇస్తున్నాను. కొంచెం అయితే నేను మాట్లాడుతున్నాను సౌండ్ ఆగిపోయినప్పుడు. ఇంకా మనకి శనగింజలను ఎండుమిరకాయలు బాగా వేగాలి. ఇందులోని మనం ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. తాలింపు అయితే ఎగిపోయింది. ఈ తాలింపు అయితే అన్నంలో వేసుకుందాం ఫ్రెండ్స్. తాలింపు అయితే అన్నంలో వేసాను. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకుందాం. కలుపుకుంటే మనకి పులిహారం అయితే నిమ్మకాయ పులిహారం రెడీ అయిపోతుంది. కొంచెం ఇందులో వేసుకుందాం. ఇంకా అన్నం అయితే తాలింపు వేసాను ఫ్రెండ్స్, అయిపోయింది. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారు. పులిహారం అయితే రెడీ అయిపోయింది. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. టీ అయితే కాగుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టీలో పంచదార వేసుకుందాం.
కొంచెం పంచదార, ఇంకా పెసరట్లు కూడా పోస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. టైం కూడా చాలా అవుతుంది, ఎనిమిది అవుతుంది. తొమ్మిదింటికి వెళ్తారు మా పిల్లలు స్కూల్కి. ఇంక ఈ లోపల పెసరట్లు పోస్తే ఇంక అట్లు తింటారు, తిని స్కూల్కి అయితే బయలుదేరుతారు. టీ కూడా కాగుతున్నాయి. నేను కూడా ఇంకైతే బ్రష్ చేశాను, ఇప్పుడు ఇంకా టీ అయితే తాగుతాను. ఇంకా అట్లు చేయటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చేశాను. అట్లని దీంట్లో వేసాను చూడండి. ఇంకా చూడండి మా పిల్లలు కూడా రెడీలో కూర్చున్నారు, తినటానికి అయితే రెడీలో కూర్చున్నారు.
Hi friends. Hi friends. Hi friends.
మా పెద్ద పాప ఫ్రెండ్స్ చూడండి,
నా పేరు కీర్తి ఫ్రెండ్స్.
మా శృతి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శృతి, ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను నేను. మా వీడియో చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి friends, please friends.
Bujji hi చెప్పు.
Hi.
Lakshmipriya బుజ్జి పేరు. బుజ్జి అయితే ఒకటో క్లాస్ చదువుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీవల్లి, థర్డ్ క్లాస్.
ఇంక ఇప్పుడైతే టైం ఎనిమిది అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలకైతే టిఫిన్ పెట్టిస్తాను, తింటారు. ఇంకా మా పిల్లలకైతే పెట్టిస్తున్నాను. కొంచెం అట్టు, కొంచెం పులిహార కొట్టేసాను. ఇది తినండి, ఇది తిన్నాక మళ్ళీ వేస్తాను. ఇంకా అట్టులో తినటానికైతే ఇదైతే టమాటా పచ్చడి తాలింపు వేసాను ఫ్రెండ్స్. సో కొన్నట్లే అని చెప్పి చట్నీ అయితే చేయలేదు. ఇంకా మా పిల్లలు అయితే తింటున్నారు ఫ్రెండ్స్ చూడండి. ఇంకా మా రేణుక అయితే బయట ఆటలాడుతుంది. ఇంక వీళ్ళు నలుగురు అయితే స్కూల్కి వెళ్తారు డైలీ చూడండి. ఇంకా టిఫిన్ అయితే తింటున్నారు. అందరూ మీ పిల్లల్ని చూపించమని అడుగుతున్నారు ఫ్రెండ్స్, చూపించాను చూడండి. పెద్ద పాప, రెండో పాప, మూడో మూడో పాప, నాలుగో పాప. ఆ ఎల్లుండి అయితే మా శ్రీవల్లి పుట్టినరోజు ఫ్రెండ్స్. ఇంకా ఆరో తారీఖు, ఫిబ్రవరి ఆరో తారీఖు మా శ్రీవల్లి పుట్టినరోజు. అదిగో మా రేణుకాదేవి అయితే వచ్చింది. హాయ్ చెప్పు రేణుక.
నీకు ఐడియా, నీకు చెప్పాలనుకుంటున్నా.
ఇంకా మా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్, స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా రేణుకాదేవి చూడండి నా సంకెక్కింది. ఇంకా గిన్నెలు అయితే తోమేశాను, కానీ ఇంకా బట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్, బట్టలు ఉతకాలి, ఇంకా వంట చేసుకోవాలి. మేముండే అపార్ట్మెంట్కి అయితే చూడండి రంగులు కూడా వేశారు, ఇంకా గేట్లు కూడా పెట్టేశారు ఫ్రెండ్స్. ఆ పైన అయితే మా లిఫ్ట్ మిషన్ ఉంది చూడండి, పైన పట్ట కట్టించాం కదా మిషన్కి. ఇంకా మనసు కూరుస్తుంది కదా, ఇంకా మిషన్ మీద పడిద్దని పట్ట పట్ట అయితే కట్టించాం. ఇంకా టైల్స్ అయితే నాలుగో ఫ్లోర్ కూడా అయిపోయింది, ఇంకా ఐదో ఫ్లోర్ అయితే వేస్తున్నారు.
ఇంక ఈ అపార్ట్మెంట్లో కూడా వాచ్మెన్గా మేము ఉంటాం ఫ్రెండ్స్. ఇంక ఈ అపార్ట్మెంట్ కూడా చాలా వాటికి పూర్తి అయిపోయింది చూడండి. ఇంకా గేట్లు అయితే పెట్టేశారు. ఇంక పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక నేనైతే నా కోసం అయితే అట్లు పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా టీ కూడా తాగలేదు, టైం అయిపోయిద్దని ఇంకా అందుకని ఇంక వాళ్ళని అయితే పంపించాను. ఇంక వాళ్ళని పంపిస్తే నాకు పని అంతా అయిపోతుంది. ఇంక ఇప్పుడు నిదానంగా నేనైతే వంట చేసుకొని నిదానంగా బట్టలు అయితే ఉతుక్కుంటాను ఫ్రెండ్స్. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఫుల్ వీడియో చూడండి, మొత్తం వస్తుంది ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయండి. ఇంకా అట్టు అయితే నా కోసం నేనైతే ఒకటి చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా టీ కూడా వేడవుతున్నాయి. ఫస్ట్ అయితే అటు తింటాను. పెసరట్లు టేస్ట్గా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. టమాటా చట్నీ అయితే చాలా బాగుంది పెసరట్లకి. టిఫిన్ తినటం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా టీ అయితే తాగుతున్నాను. ఇంకా టీ తాగినాక ఇంకా అన్నం అని కూరలు వంట అయితే చేసుకుంటాను. ఇంకా లిఫ్ట్ మిషన్ పని అయితే లేదు ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా మళ్ళీ మేము కొత్తగా ఒక అపార్ట్మెంట్ అయితే చూసుకుంటున్నాము. ఇంకా అక్కడ కుదిరితేనే ఇంకా లిఫ్ట్ మిషన్ పని. ఇక్కడ మొత్తం పని అంతా పూర్తి అయిపోయింది. ఉంటే ఈ నెల రెండు నెలలు ఉంటుంది అంతే. ఇంకా టైల్స్ వేయటం కూడా అయిపోయింది, పెయింట్లు కూడా వేస్తున్నారు. ఇంకా బట్టలన్నీ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో. ఇంక ఈ బట్టలన్నీ అయితే సరుపులో నానబెట్టేసుకుంటాను. నానబెట్టేసుకుని వంట అయిపోయినాక బట్టలు అయితే ఉతుక్కుంటాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లల బట్టలు పిల్లలకను, ఇంకా పెద్దోళ్ళు పెద్దోళ్ళు రెండు బకెట్లో వేరు వేరుగా ఎవరి వాళ్ళకి తడిపేస్తాను సరుపులో. ఇంకా బట్టలన్నీ తడిపెట్టేశాను ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే నేను వంట చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే మా ఆయన చికెన్ తెస్తా అని పోయాడు, బుధవారం కదా. ఇంకా చికెన్ వండుదామని ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ రెడీ చేసుకున్నాను కట్ చేసుకుని. ఇంకా చికెన్ తాగినే చికెన్ కర్రీ అయితే చేస్తాను. అందరూ ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, అందరూ సపోర్ట్ చేయండి ప్లీజ్. చికెన్ అయితే మా ఆయన తీసుకొచ్చాడు ఫ్రెండ్స్ చూడండి, కేజీ చికెను. ఎందుకంటే మేము ఇంకా ఎక్కువ మంది ఉంటాం కదా, ఇంకా అందరికీ మా పిల్లలు కూడా స్కూల్ నుండి వస్తారు సాయంత్రం నాలుగైద్ది. ఇంకా స్కూల్ నుండి రాగానే వాళ్ళు కూడా అన్నం తింటారు. ఇంకా అందుకని కేజీ తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. ఈ చికెన్ అయితే మనం నీట్గా కడుక్కుందాం. సన్న సన్న ముక్కలే కోపించుకొచ్చాడు, అక్కడే సన్నయ్యే కట్ చేశారు. ఇంక ఇది కట్ చేసే పని ఏం లేదు, శుభ్రంగా నీట్గా కడుక్కొని కూర అయితే రెడీ చేసుకుందాం. ఇంకా చికెన్ కర్రీ చేసుకోవడానికి అయితే ఫ్రెండ్స్ చికెన్ అయితే నీట్గా కడుక్కొచ్చాను చూడండి. ఇంకా ఉల్లిపాయలు, పండు టమాటాలు రెండు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇంక మూడు అయితే కట్ చేసుకొని రెడీలో పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే కళాయి కూడా ఉంది ఫ్రెండ్స్, కళాయి కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే చూడండి బియ్యం కూడా కడిగి పెట్టేశాను అన్నం వండటానికి.
ఇంకా సాయంత్రానికి కూడా, ఎందుకంటే మూడింటి దాకా మా పిల్లలు మూడింటికి వస్తారు కదా, ఇంకా వాళ్ళు వచ్చినాక స్కూల్ నుండి వచ్చినాకైతే అన్నం తింటారు. మధ్యాహ్నం అయితే స్కూల్లోనే తింటారు ఫ్రెండ్స్. స్కూల్ ఇంకా స్కూల్లో పెడతారు, గవర్నమెంట్ స్కూల్ కదా, ఇంకా అందుకని ఇంకా మధ్యాహ్నం వస్తారు కాబట్టి కొంచెం మరింత అన్నం అయితే వండుతున్నాను. ఇంక ఈ రోజైతే పొలాల పొయ్యి మీద వండట్లేదు ఫ్రెండ్స్, ఇంకా గ్యాస్ పొయ్యి మీద వంట చేసుకుంటున్నాను. ఇంకా గ్యాస్ ముట్టించి కళాయి కూడా పెట్టేశాను చూడండి. కళాయి వేడి కాగానే నూనె పోసుకుందాం. చికెన్ కర్రీ అయితే రెడీ చేసుకుంటారు ఫ్రెండ్స్. టైం అయితే పదకొండు అవుతుంది. కళాయి అయితే వేడైంది ఫ్రెండ్స్, నూనె కూడా పోసాను. ఇంకా గ్యాస్ అయితే ముట్టించాను, అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా గ్యాస్ ముట్టించాను, నూనె కూడా వేడవుతుంది. ఇంకా నూనె అయితే వేడైంది. పచ్చిమిర్చి అని ఉల్లిపాయ అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి ఉల్లిపాయ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా చికెన్ కర్రీ అయితే మొత్తం అయితే చూపించట్లేదు, మీ అందరికీ తెలిసిందే కదా, అందరికి వచ్చు చికెన్ కర్రీ చేసుకోవటం. ఇంకా అందుకని ఇంకా మామూలుగానే ఇంకా చేశాను ఫ్రెండ్స్, మొత్తం అయితే చూపించలేదు. ఇంకా మొత్తం చూపించిన వీడియో పెద్దదైపోతుంది, అందుకని కొంచెం కొంచెమే చూపించాను. చికెన్లో నీరంతా పోయేటట్టు ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా దాంట్లోనే పండు టమాటాలు ఇందాక కట్ చేసాం కదా, ఇంకా ఆ టమాటాలు అయితే వేసాను. అన్నం అయితే ఉడికిపోయింది, ఇంకా టమాటాలు కూడా మగ్గిపోయాయి. మనకి గ్రేవీగా గుజ్జు గుజ్జుగా ఉండాలంటే కొన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. చికెన్ గ్రేవీగా ఉంటేనే మనకి అన్నంలో కలుస్తుంది కదా. ఇంకా కొన్ని నీళ్ళు అయితే పోసాను. ఇంకా కొన్ని నీళ్ళు పోసి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిద్దాం ఫ్రెండ్స్. ఇది చిన్న బాయిలేరు కాబట్టి అమ్మటే ఉడికిపోతుంది. ఇంకా అన్నం కూరలు అయితే అయిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా అన్నం కూడా తినేసాను. ఇంకా బట్టలు కూడా ఉతికి ఆరేసాను. నా డైలీ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. అందరూ ఫుల్ వీడియో చూడండి, అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అందరికీ బాయ్ బాయ్.